నాగ్ సార్ రాబోతున్నారు. నాగ్ సార్ వచ్చి ఎవరెవరికి మరి ఏమేమి అక్షంతలు వేయబోతున్నారు, రెడ్ కార్డు ఎవరికి ఇవ్వబోతున్నారు, బయటికి ఎవరిని పంపించబోతున్నారు. తర్వాత ఇప్పుడు ఒక్క చీఫే ఉన్నాడు, ఎవరు మన నిఖిల్. మరి వాళ్ళని మార్చాలంటే వాళ్ళు రెండు టీములుగా చేయాలంటే ఇంకో చీఫ్ కావాలి కదా. ఒక గేమ్ పెట్టి సెకండ్ చీఫ్ను కూడా నాగ్ సార్ సెలెక్ట్ చేయబోతున్నాడు అనుకుంటున్నాను నేను, చాలా చేస్తాడు అనుకుంటున్నాను, ఎందుకంటే ఇద్దరు చీఫ్లు ఉండాలి కాబట్టి. మరి అది ఎవరవుతారనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ తప్పనిసరిగా మీ ఒపీనియన్ నాకు తెలియజేయండి. నాకు కూడా కొంచెం బలాన్ని ఇచ్చినట్టుంటుంది, కొంచెం లైక్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. విష్ణుప్రియ ఎప్పట్లాగానే ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతుంది. అయితే విష్ణుప్రియకి కూడా కొంచెం ఓటింగ్ తగ్గింది. ఇంతకుముందు అన్నట్టు ఓటింగ్ లేదు, కొంచెం తగ్గింది, కొంచెం డౌన్ అయింది. ఎందుకు అయింది అంటే నిన్న గుడ్లు టాస్క్లోకి వచ్చేటప్పటికి ప్రభావతి గుడ్లు కాపాడాలనే ప్రయత్నంలో కొంచెం నోరు జారటం, వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుకోవటం, కొట్టుకోవటం, తర్వాత చిన్న చిన్న దానికి కూడా దోశలు కాడ చిన్న చిన్న కాడ గొడవలు పడతాం, ఇవన్నీ కూడా ఆడియన్స్కి చికాకు అనిపించింది. మరి అనిపించిందా లేక వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏమన్నా వేరే వాడికి డైవర్ట్ అయ్యారా అనేది తెలియదు, కానీ కొంచెం అయితే ఓటింగ్ అయితే తగ్గింది. అయినా ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతుంది. రెండొచ్చి మణికంఠ. మణికంఠకి ఎదురులేదు, ఎందుకంటే చాలా బాగా ఆడుతున్నాడు మనిషి. ఫిజికల్గా ఇది లేకపోయినా కానీ, బలం లేకపోయినా మెంటలీగా బాగా ఆడగలడు. నిన్న గుడ్లు టాస్క్లో కూడా బాగా ఆడాడు. నిఖిల్ ఇసిరి అవతలేస్తే పాప ఏదో ఇంజూరీ కూడా అయింది. బిగ్ బాస్ మెడికల్ రూమ్ పిలిచి ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు. తర్వాత పృథ్వీ ఇసిరేసాడు అవతలకి, అయినా కానీ పాపం పడిపోతూ కూడా కాపాడుకుంటూ గుడ్లు కాపాడుతున్నాడు. కానీ తర్వాత ఏమీ చేయకుండా కూర్చుని తన చీప్ అయినటువంటి అభయ్ నవీన్ మీద కూడా కోప్పడ్డాడు. ఎందుకంటే మేము ఇంత కష్టపడి ఆడుతున్నాము, మీరు కాముగా ఉండండి, రండి, మీరు సైలెంట్ అవ్వండి, ఏం మాట్లాడదు అంటారు ఏంటి అసలు, మేము ఆడేది ఎందుకు అని కోప్పడ్డాడు. కరెక్ట్, మణికంఠ మాట్లాడింది కరెక్ట్గా మాట్లాడుతున్నాడు, కరెక్ట్గా ఆడుతున్నాడు. కాకపోతే ఫిజికల్గా స్ట్రెంత్ లేదనే కానీ పోరాటం మాత్రం తన వంతు చక్కగా పోరాడుతున్నాడు, ఇదైతే పక్క. తర్వాత 3 యష్మి. 3, 4 పొజిషన్లో యష్మి, ప్రేరణ లేరు ఇంతకుముందు. అదే స్థానాల్లో నైనిక, కిరాక్ సీత ఉన్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరు కిందకి వెళ్ళి వీళ్ళిద్దరు పైకి ఎందుకు వచ్చారంటే నిన్న గుడ్లు టాస్క్లో ప్రేరణ, యష్మి చాలా బాగా ఆడారు, మగవాళ్ళతో కూడా పోటీ పడి ఆడారు. వాళ్ళు మాట్లాడుకునే కాన్వర్జేషన్లో కూడా యష్మి ఒక మాట అంటది, నేను పృథ్వీ మీదకి ఎందుకు వెళ్తున్నానంటే, నిఖిల్ దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదంటే నిఖిల్ చాలా బలం గలవాడు, ఇసిరేస్తున్నాడు, వాడిని చూసావా మణికంఠ ఇసిరేస్తే అంత లెక్కపోయి పడ్డాడు, నేను వెళ్ళలేను నిఖిల్ మీదకి, అందుకే పృథ్వీ దగ్గరికి వెళ్తున్నాను నేను అని అంటుంది. అంటే పృథ్వీ బలవంతుడు కదా అంటే ప్రేరణ అంది, నేను వెళ్ళాను కదా మరి నేను ఆపాను కదా పృథ్వీని అంది. అంటే యష్మి నిఖిల్ జోలి వెళ్ళటలేదు, పృథ్వీ జోలే వెళ్తుంది, పృథ్వీనే ఆపుతుంది. మన ప్రేరణ కూడా వెళ్ళి ఆపింది కదా. కానీ యష్మి ప్రేరణ ఇద్దరు ఒకటే. ఇద్దరు చూసేవాళ్ళకి అబ్జర్వ్ చేస్తే ఇద్దరు గ్రూప్ ప్రేమే, ఇద్దరు ఒకటే. కాకపోతే బయట వాళ్ళకి ఎట్లా కనిపిస్తుంది అంటే వేరు వేరుగా ఆడుతున్నట్టు వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు, కానీ ఇద్దరు కూడా మంచి దోస్తులు, ఇద్దరు బాగా ఆడుతున్నారు. తర్వాత వాళ్ళ మాటలను బట్టి చూస్తే నిన్న కొంచెం ప్రేరణ మాట తూలింది, క్యారెక్టర్లెస్ అని అమ్మాయిని అంది విష్ణుని, తప్పు కదా ఆ మాటలు అనకూడదు కదా. దానివల్ల కూడా కొంచెం ఓటింగ్ అనేది తక్కువ పడుతుంది, బ్యాడ్ అవుతుంది, ఆడియన్స్కి అవి నచ్చవు కదా. ఇప్పుడు వాళ్ళ బయట ఎలా అన్నది పక్కన పెడితే హౌస్లో కోట్ల మంది జనం చూసే షో అది, షోలో నోటికి ఏది వస్తే అది అనేస్తే కరెక్ట్ కాదు కదా అనగానే విష్ణుప్రియ కూడా ఆ మాట అనేది, తిరిగి ఆ మాట అనేసింది. అది మంచి మాటలు కాదు కదా. వచ్చింది రాక్షసి అంది విష్ణుప్రియని. అట్లా ఏది పడితే అది తొందరపడి మాట అనేస్తుంది ప్రేరణ. దానివల్ల కూడా ప్రేరణకి కొంచెం నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొంచెం ప్రేరణ మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడైతే 3, 4 స్థానాల్లో ప్రేరణ, యష్మి కొనసాగుతున్నారు. 5 వచ్చి కిరాక్ సీత. కిరాక్ సీత కొంచెం నిన్న పర్లేదు, కానీ నైనిక అయితే ఎక్కడ కూర్చుంటుందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. ఆ గేమ్లో కొంచెం కనపడేది అంతవరకే, మాట్లాడటం కానీ ఇదేం లేదు. మరి కిరాక్ సీత కొంచెం నిన్న బాగానే ప్రయత్నం చేసింది, బాగానే పోరాడింది. తర్వాత చీఫ్గా తనకిస్తాడేమో రెడ్ గుడ్ అనేది నిఖిల్ మీద కొంచెం హోప్ పెట్టుకుంది. కానీ నిఖిల్ వెళ్ళి సోనియాకి ఇవ్వడంతో కిరాక్ సీత కొంచెం అలిగింది, నిఖిల్ వచ్చి ఓదార్చాడు. ఇదంతా పక్కన పెడితే ఆడియన్స్కి ఏం కావాలి? కంటెంట్ కావాలి, అక్కడ ఎంటర్టైన్మెంట్ కావాలి, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా ఆడుతున్నారు, దీన్ని బట్టి కూడా తీసుకుంటారు. ఇప్పుడు మణికంఠ ఎవరికి తెలియదు, వీళ్ళందరూ ఏదో ఒక ఫీల్డ్లో ఉండి అందరికీ తెలుసు. మరి మణికంఠ ఎవరో తెలియదు. మణికంఠ ఆట తీరుని బట్టి, మాట్లాడే విధానాన్ని బట్టి, అక్కడ ఉండే పద్ధతిని బట్టి, ఎదుటి వాళ్ళని గౌరవించే విధానాన్ని బట్టి మణికంఠను మరి సెకండ్ పొజిషన్లో 3 వారాల నుంచి నామినేషన్లో ఉన్నాడు మణికంఠ. అయినా సెకండ్ పొజిషన్లో అప్పటి నుంచి కొనసాగుతూనే ఉన్నాడు. ఎవరికి తెలియదు, అయినా ఆడియన్స్ ఆదరిస్తున్నారు. ఎందుకంటే ఆడియన్స్ ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తుంది. అవసరం వాళ్ళు కొంచెం గమనించుకుంటే బాగుంటుంది. నిన్న నిజంగా తెలివి తక్కువ వాళ్ళు కాకపోతే అవసరం వాళ్ళు ఈసారి బిగ్ బాస్ అంటాం కాదు, కానీ మరి టీవీ వాళ్ళు ఎలా సెలెక్ట్ చేశారో తెలియదు, కానీ మరి మనకి ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకో తెలివి తక్కువగా ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. వీళ్ళు నామినేషన్ చేసే టైంలో కూడా వాళ్ళకంటే బలవంతులను నామినేషన్ చేసుకోవాలి, వాళ్ళని బయటికి పంపించడానికి ప్లాన్ చేసుకోవాలి. వాళ్ళు వాళ్ళకంటే తక్కువైన వాళ్ళని కొంచెం బలంగా తక్కువ గల వాళ్ళని నామినేట్ చేస్తున్నారు. ఉపయోగం ఏముంది?
ఇప్పుడు చూడు ఆదిత్య డేంజర్ జోన్లోకి వెళ్ళి వచ్చాడు. అలాంటి వాళ్ళని పట్టుకోవాలి వీళ్ళు. నబీల్ ఇంతవరకు నామినేషన్లోకి రాలేదు. నబీల్ వాళ్ళని అలాంటి పట్టుకొని వాళ్ళని పెట్టాలి. కానీ వీళ్ళు ఏదేదో చిల్లి చిల్లి రీజన్స్ తోటి వాళ్ళ వాళ్ళే చేసుకుంటున్నారు. కొంచెం అది మన విష్ణుప్రియకి అర్థమైంది, మనం తెలివి తక్కువగా ఆలోచిస్తున్నాము అనిపిస్తుంది గేమ్లో. అంటే ఇప్పుడు లైన్లోకి వచ్చింది విష్ణుప్రియ ఆలోచన చేసింది. అట్లా అందరూ ఆలోచన చేస్తే కొంచెం బాగుంటుంది. డేంజర్ జోన్లో పట్టుకుంటే వాళ్ళు మళ్ళీ డేంజర్ జోన్లో కొంచెం బయటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంతకుముందు ఎవరు నామినేషన్ రాని వాళ్ళని పట్టుకొని పంపిస్తే ఆడియన్స్కి ఏమవుద్ది? ఇప్పుడు ఆ పర్సన్, ఇప్పుడు అబ్బాయి వచ్చాడు, అబ్బాయి ఏంటో ఏందనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు అబ్బాయి ఎందుకు వచ్చాడు, నేనేందో ఆడియన్స్లో నిరూపించుకోవాలి కాబట్టి నేను నామినేషన్ తీసుకుంటాను, సెల్ఫ్ నామినేట్ అయ్యాడు. కానీ అబ్బాయి ఏం ఆడాడు, ఏం మాట్లాడాడు అనేది వాళ్ళు నామినేషన్లోకి వెళ్తే కానీ వాళ్ళకి స్ట్రెంత్ ఎంత ఉన్నది అనేది బయటికి తెలుస్తుంది, ఆడియన్స్కి వీళ్ళకి ఎంత విలువ ఉందనేది కూడా. అట్లా వీళ్ళకి ఆలోచించి నామినేట్ చేస్తే బాగుంటుంది. అట్లా 6, 7, 8 పొజిషన్లో పృథ్వీ, అభయ్ ఉన్నాడు. ఇక్కడ అభయ్ గురించి మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి, చాలా ఉన్నాయి. సోనియా గురించి కానీ అభయ్ గురించి కానీ చాలా విషయాలు ఉన్నాయి. నిఖిల్, పృథ్వీ గురించి చాలా విషయాలు ఉన్నాయి. నిన్న గేమ్లో గుడ్ గేమ్లో కూడా యష్మి ఒక మాట అనింది, సోనియా కూర్చొని రెచ్చగొడుతుంది తప్పితే ఇప్పుడు పృథ్వీ, నిఖిల్ ఆమె అటుపక్క ఇటుపక్క ఉంటున్నారు, మరి వాళ్ళని ఆదరిస్తున్నారు. ఒక పక్కన ఉన్నప్పుడు ఏమని చెప్పాలి, ఫ్రెండ్లీగానో లేకపోతే తల్లిగానో ఉన్నప్పుడు ఏం చెప్పాలి, వాళ్ళని కంట్రోల్ చేయాలి. అలా కాకుండా పొండ్రా పొండి కొట్టండి తీసుకోండి అని అంటుంది, అది కరెక్ట్ కాదు కదా అని కంట్రోల్ చేయాలి కదా అని యష్మి అంది, మంచి మాట అన్నది. అలా చెప్పాలి కదా, ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు కొంచెం కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయకుండా వాళ్ళని ఇంకా రెచ్చగొట్టి ముందుకు పంపిస్తుంటే ఎట్లుంటుంది, వాళ్ళు ఇంకా పృథ్వీ ఇంకా రెచ్చిపోతున్నాడు. అదేవిధంగా నిఖిల్ కూడా ఇంకా రెచ్చిపోయి వెళ్ళి నిఖిల్ని ఇటు విసిరేస్తున్నాడు, ప్రేరణ అటు విసిరేస్తున్నాడు. కంట్రోల్ అనేది కొంచెం సోనియా చేస్తే బాగుండు అనేది యష్మి ఆలోచన, మంచి ఆలోచన చేసింది. అప్పటి వరకు నెగిటివ్ ఉన్న యష్మి ఈ గేమ్ తోటి పాజిటివ్ అయిపోయింది. అట్లా అంత బాగా ఆడింది మగపిల్లలతో, కానీ ఏడ్చింది కూడా, ఇంత కష్టపడి ఆడినా కానీ ఉపయోగం లేకుండా పోయిందని ఏడ్చింది. దీని అందరికి కారణం అభయ్. అభయ్ చీఫ్గా ఉన్నప్పుడు ఏం చేయాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి, కొన్ని కొన్ని సలహాలు చెప్పాలి, ఇలా ఆడండి ఇలా ఆడండి ఒక సూచనలు ఇవ్వాలి పెద్దరికంగా ఉన్నప్పుడు. అదేం కాకుండా వాళ్ళు పోరాడుతుంటే కూడా వదిలేయండి అంటాడు. ముందు స్టూల్ వేసుకొని చైర్లో కూర్చొని కాళ్ళు దాని మీద కూర్చొని ఊపుకుంటూ ఉంటాడు. వాళ్ళు దెబ్బలు తగిలి తన్నుకొని గుద్దుకొని కొట్లాడుతుంటే చూస్తా కూర్చుంటాడు. ఏం ఆలోచిస్తున్నాడు అబ్బాయి? అదేనంటే లోపలికి వచ్చి బిగ్ బాస్ని తిడతాడు. ఇప్పుడు అభయ్ అనే మాటలు కూడా రెండు విధాలు కూడా మాట్లాడుకోవచ్చు. అభయ్ ఏమంటున్నాడు, Bigg Boss bias, Bigg Boss, తర్వాత ఏం లెస్ లిమిట్లెస్ బిగ్ బాసు, తర్వాత బిగ్ బాస్ నేను బయటకు వెళ్తే కూడా ఇలాగే మాట్లాడతాను, బిగ్ బాస్ ఇది కరెక్ట్ కాదు, నీకు స్క్రిప్ట్ ఎవరు రాసిస్తున్నారు, వాళ్ళు రాసేది కరెక్ట్ కాదు, ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఇట్లా మాట్లాడకూడదు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ బిగ్ బాస్ది, బిగ్ బాస్ హౌస్లో ఉంటూ బిగ్ బాస్ పెట్టే తిండి తింటూ బిగ్ బాస్ వారానికి ఇచ్చే మనీ తీసుకుంటూ బిగ్ బాస్లో తిడితే ఊరుకుంటారా? వాళ్ళ టీముని తిడితే ఊరుకుంటారా కదా? అది ఆలోచించుకోకుండా ఏం చేయాలి? ఈ మాట్లాడే విధానం కూడా ఇంకో విధానంగా మాట్లాడుకోవచ్చు. ఏంటి బిగ్ బాస్ ఇలా చేసావు, చూడండి బిగ్ బాస్ మమ్మల్ని కొంచెం ఆలోచించండి బిగ్ బాస్, ఆ టీం బ్రదర్స్ కొంచెం మా గురించి రాయండి బిగ్ బాస్ అని ఇలా కూడా మాట్లాడుకోవచ్చు. ఏది ఇలా మాట్లాడటం వల్ల ఏమైంది, ఆడియన్స్లో కూడా సింపతి వస్తుంది. అరే కొంచెం బిగ్ బాస్ని బతిలాడుతున్నాడు కదా అబ్బాయి అనేది సింపతి వస్తుంది. బిగ్ బాస్ కూడా సింపతి యాంగిల్లో ఆలోచిస్తాడు. అలా కాకుండా బయాస్ బిగ్ బాస్, ఇప్పటి వరకు బయాస్ బిగ్ బాస్ అనేది అభి అన్నాడు కానీ మనకెవరికి ఏం అనిపించలేదు. లాస్ట్ వీక్ పోయిన సీజన్లో అయితే బయాస్ బిగ్ బాస్ అన్న ఒక అందం ఉంటుంది, ఇప్పుడు అసలు అది లేనే లేదు అక్కడ, ఇప్పటివరకు లేనే లేదు. బయాస్ బిగ్ బాస్ అనే మాటకు అక్కడ తావే లేదు. దాన్ని పట్టుకొని బయాస్ బిగ్ బాస్ అంటున్నాడు. తర్వాత సారీ కన్ఫెక్షన్ రూమ్లో పిలిస్తే నన్ను నేను సారీ చెప్తాను. ఇప్పుడు బిగ్ బాస్ డోర్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి ఏమన్నాడు, మీరు మీకు ఇష్టం ఉంటే ఉండి ఇక్కడ, ఇది నా ఇల్లు, నేను పెట్టిన రూల్స్ మీరు పాటించాలి, కాబట్టి ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోవడం డోర్ తీశాడు. అప్పుడు సోనియా వచ్చి ఒక మాట అంది, అబ్బాయి నువ్వు సారీ చెప్పు సారీ చెప్పని. సోనియా ఎందుకు చెప్పింది తర్వాత సంగతి. నువ్వు ఏం చెప్పాలి, బిగ్ బాస్ నేను తప్పుగా అంటే క్షమించండి, నేను ఏమన్నది కూడా ఫ్లోలో అనేసాను, నాకు గుర్తు కూడా లేదు అనేది చెప్తే బాగుండేది. సోనియా చెప్తుంటే కూడా నేనేమనలేదు, నాకేం పని, నేను చెప్పాలి సారీ అని అంటే ఇక అందరూ ఏం చేశారు, నిలబడలేక వాళ్ళందరూ సారీ చెప్పారు. బయట కెమెరా ముందుకెళ్ళి కూడా ఏమంటున్నాడు, బయటికి వెళ్ళి కూడా ఇంకా మారలేదు అబ్బాయి, ఇంకా మారకుండా ఏమంటున్నాడు, నన్ను కన్ఫెషన్లో పిలిచి నేను అన్న మాటలు నాకు వినిపిస్తే ఇక అదే పని వాళ్ళకి, టీం వాళ్ళకి ఈయన అన్న మాటలను రికార్డ్ చేసుకొని వినిపించడానికి, వినిపిస్తే అప్పుడు దాంట్లో తనకు తప్పు అనిపిస్తే సారీ చెప్తాడంట. ఇంకా పనేం లేదా బిగ్ బాస్ టీం వాళ్ళకి, ఈయనకి రికార్డులు చేసి వినిపించడమే చేస్తారా? ఇంకా మారకుండా ఇంకా మారకుండా చెప్పే విధానంలో తేడా ఉంటుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు బిగ్ బాస్, చూడండి బిగ్ బాస్, మీరు బాగా ఆలోచించండి బిగ్ బాస్, మాకు ఇట్లా చేస్తున్నారు బిగ్ బాస్, కొడుతున్నారు బిగ్ బాస్, ఫిజికల్ అవుతున్నారు బిగ్ బాస్, చూడండి బిగ్ బాస్, ఇట్లా చెప్పుకోవడం వదిలేసి వాళ్ళ ఫుడ్ తింటూ వాళ్ళ మీదకి వెళ్తే వాళ్ళు ఊరుకుంటారా? తర్వాత బిగ్ బాస్ ఏం స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చీఫ్గా బీకేసాడు. తర్వాత వాళ్ళ బ్యాచ్లో అతను చేసిన తప్పు వల్ల ఒక్కడికి కూడా చీఫ్ అయ్యే అవకాశం లేకుండా పోయింది, కంటెస్టెంట్గా ఉండే అవకాశం లేకుండా చేశాడు అబ్బాయి. మిగతా ఐదుగురికి కూడా తన వల్ల ఆ టీం అంతా కూడా పాడైపోయింది కదా, వాళ్ళు కూడా ఇదైపోయారు. మణికంఠ అదే బాధపడుతున్నాను, నేను చీఫ్ అవ్వాలని చాలా ఆశపడ్డాను, ఈ అబ్బాయి వల్ల ఇదంతా పాడైపోయిందని చాలా బాధపడుతున్నాడు. మణికంఠ బాధపడింది మనం చూపించారు లైవ్లో, మరి మిగిలినోడు కూడా బాధపడి ఉంటారు కదా పాపం. అది తప్పంతా కూడా అబ్బాయిదే కదా, అది ఇప్పటికి కూడా ఆలోచించట్లేదు. నా వల్ల నా టీం పాడైంది, వాళ్ళకి చీఫ్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యింది, పాపం వాళ్ళెంత బాధపడుతున్నారు అనేది ఏమీ ఆలోచించకుండా ఇప్పటికి కూడా నేను తప్పు చేసుంటే చేసిన నాకు అనిపిస్తే నేను సారీ చెప్తానని అభయ్ అంటున్నాడు. ఇంకా కూడా ఆ మాటలు ఒరవడి అహంకారం మాటలు తగ్గించుకోవట్లేదు అభయ్. కొంచెం ఇక మారితే బాగుంటుంది. బయటికి వెళ్ళినా కూడా నేను ఇలాగే మాట్లాడతాను, ఇలాగే చేస్తాను అని అంటే సరే ఇక్కడ అంటున్నావు, బయటికి వెళ్ళినా కూడా నేను ఇలాగే మాట్లాడతానంటే ఇక బిగ్ బాస్కి ఎలా ఉంటుంది ఎప్పుడు ఇస్తే బయట వేస్తారు. ఇప్పుడు ఈరోజు అదే జరుగుతుంది. లిస్ట్లో ఉన్నాడు ఓటింగ్లో, కానీ ఒక పద్ధతిగా మార్చుకొని ఉంటే వేరే వాళ్ళని ఆలోచించేవాళ్ళేమో. ఓటింగ్ లేదు, తర్వాత ఆట లేదు, పైగా బిగ్ బాస్ వాళ్ళని తిడుతుంటే ఇసిరి బయట వేయబోతున్నారు ఈరోజు. కాబట్టి అక్కడ ఉండేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని గురించి ఏదన్నా ఉంటుంది. ఇప్పుడు బయాస్ అనేది అందరికి ఉందేమో మనసులో, బయటకు చెప్పట్లేదు కదా వాళ్ళు, బాధ ఉందేమో బయటకు చెప్పట్లేదు కదా, బాధపడుతున్నారు కదా. మనకంటే అయితే 2-3 రోజులు ఫుడ్ కూడా తినలేదు పాపం, నైట్ అంతా ఫుడ్ తినకుండా పడుకున్నాను చెప్తున్నాడు. మరి బాధలు అన్నీ అలవాటు చేస్తున్నారు అక్కడ. ఎక్కడ ఉన్నా కానీ ఎలాంటి బాధలన్నీ ఎదుర్కొని బతకగలిగే స్థితి బిగ్ బాస్ హౌస్కి వెళ్తే వచ్చింది అనేది బయటకు వచ్చిన అందరూ మాట్లాడుతున్నారు. అక్కడ బయాస్గా వ్యవహరించని బిగ్ బాస్ నేను బయాస్ అంటే వాళ్ళ కోపం వస్తే ఇసిరి బయట అయిపోతున్నారు. ఈరోజు అయితే అబ్బాయి తట్టబుట్ట చదువుకొని తర్వాత మా బజ్జు ఉంది కదా దాంట్లో కలుస్తాడు, ఓకేనా. తర్వాత మన సోనియమ్మ గారి దగ్గరికి వద్దాం. సోనియా ఎంత లాజికల్గా నిఖిల్ని పృథ్వీని సంకలో పెట్టుకుందంటే, పైగా అభయ్ ఎప్పుడైతే సోనియా దగ్గర చేరాడో అభయ్కి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. అంతకుముందు 2 వారాలు బాగానే ఉన్నాడు. ఈ వారం అభయ్ దగ్గర సోనియా దగ్గర చేరాడు, బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. ఎందుకంటే అక్కడ మాట ఇక్కడ మాటలు చెప్పటం, సోనియా ఏది చెప్తే అటు చెప్పటం, వాళ్ళు చెప్పింది సోనియా చెప్పటం. ఈ అసలు ఎంత ఫ్రెండ్షిప్, 10 సంవత్సరాల ఫ్రెండ్షిప్ అంట. ఎంత ఫ్రెండ్షిప్ అయితే మాత్రం న్యాయం ఆలోచించాలి కదా, డైరెక్టర్ అంటున్నాడు కదా, కొంచెం పెద్ద రకంగా ఆలోచిస్తే బాగుండేది. అభయ్ అట్లా పెడితే మన సోనియా నిఖిల్ ఒకటే అంటున్నాడు, నా పర్సనల్ విషయాల్లో తలదూర్చి నన్ను హేళన చేస్తుంది, నేను ఆమె కూర్చోమంటే కూర్చోవాలా, ఆమె మాట్లాడాలంటే మాట్లాడాలా, ఆమె ఆడమంటే ఆడాలా అని అంటున్నాడు. మరి అంటున్నాడు కానీ మరి ఎంతవరకు కరెక్ట్గా ఉంటాడు? ఎక్కడున్నాడు? సోనియా పలకట్లేదని పోయి బతులాడుకున్నాడు. నేను అటు ఇటు తిరుగుతున్నాను అంట, పలకట్లేదు, ఎందుకు పలకట్లేదు, ఎందుకు పలకట్లేదు. ఆమె పలికితే పలికితే, లేకపోతే ఆమె ఇష్టం అది. నువ్వు ఎందుకు ఇష్టమైతే పలకరించింది, అది వదిలేసి నీ ఆట నువ్వు ఆడుకోవాలి. నువ్వు ఎందుకు పలకట్లేదు అని నిద్రపోదాన్ని లేచి కూర్చోబెట్టి మరీ అడుగుతున్నాడు, ఎందుకు మాట్లాడట్లేదు, ఏమైంది, ఎందుకు మాట్లాడట్లేదు, ఏమైందంటే నేను మాట్లాడను అంటుంది. మాట్లాడు పోనీ, తన కోపం దగ్గర తనే పలకరించింది కదా తర్వాత, దాంట్లో ఏం పోయింది? సోనియా ఇచ్చావు, రెడ్ గుడ్డు ఇచ్చావు, ఓడిపోయింది, చీపు కాలేదు, అందరు ఒపీనియన్ తీసుకోలేదు, అందరు కష్టపడ్డారు. కిరాక్ సీత కష్టపడింది, నైని కష్టపడింది, పృథ్వీ కష్టపడి, అందరు కష్టపడ్డారు. వాళ్ళందరూ టీం ఒపీనియన్ తీసుకోకుండా పోయి ఆ రెడ్డ గుడ్డిని సోనియా చేతిలో పెట్టాడు తన సొంత ఆలోచనతోటి. దానికి అందరూ బాధపడ్డారు. కిరాక్ సీత అయితే ఏడవం కూడా ఏడ్చేసింది.
నిఖిల్ ఇంకా మార్చుకుంటే మంచిది. ఎందుకంటే నిఖిల్ చాలా స్ట్రాంగ్ పర్సన్, విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఉండే వ్యక్తి నిఖిల్. ఇప్పటికైనా కానీ నిఖిల్ మార్చుకుంటే చాలా బెస్ట్ అవుతాడు. సోనియాని ఇప్పుడు ఎటు పలకట్లేదు కదా, పలకున్నట్టు దూరం పెట్టేయడం బెస్ట్ సోనియాని. ఆ పెట్టడం వల్ల తనకు తను ఎక్కడో హైకి వెళ్ళిపోయినంత ఫీలింగ్ ఆడియన్స్ దృష్టిలో ఎక్కడో ఉంటాడు. దీనివల్ల కొంచెం నిఖిల్కి ఆడియన్స్ దృష్టిలో తక్కువ స్థానం వచ్చేటట్టు ఉంది. అది కొంచెం నిఖిల్ మార్చుకుంటే బాగుంటుంది. సోనియాని ఎంత దూరం పెడితే అంత మంచిది నిఖిల్కి. ఆ దూరం పెడుతున్నా కానీ పృథ్వీ తీసుకెళ్ళి సోనియాని తీసుకెళ్ళి నిఖిల్కి హగ్గిచ్చినట్టు చేస్తున్నాడు తీసుకెళ్ళి. ఏంది అది? ఆమె పలకనప్పుడు వదిలేసేయాలి. తను ఈ సోనియా మైండ్ గేమ్ ఆడి నిఖిల్ని బ్యాట్ చేస్తుంది అక్కడ. తర్వాత అభయ్ వెళ్ళి పాము పాలు పోసానని మణికంఠ గురించి చెప్తున్నాడు. ఎట్లుందో చూడండి, పాము పాలు పోసితే కాటేసిందనే సామెత సోనియా గుర్తించేది. అది అభయ్కి చెప్పి ఈమెం చేస్తుంది, మణికంఠ గురించి చెప్తున్నాడు అభయ్ వెళ్ళి. ఏమన్నా న్యాయం ఉందా? కాబట్టి ఆడియన్స్ ప్రతి ఒక్కటి ఆలోచిస్తారు కాబట్టి ఆలోచించండి. అక్కడ అభయ్ బయటికి వెళ్ళటం కరెక్టేనా? సోనియా నిఖిల్ని ఇబ్బంది పెట్టడం కరెక్టేనా? కామెంట్ చేయండి. ఒకవేళ అభయ్ బయటికి వెళ్ళటం ఎంతవరకు కరెక్ట్ కాదంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో అలా మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి మీకు ఏది న్యాయం అనిపిస్తుందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీ ఒపీనియన్ నాకు షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.